కథ కాలక్షేపం నుంచి యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన నాకీ అదృష్టం చాలు పార్ట్ 2ని అందిస్తున్నాం. శైలజ, తలుపు తీ, నే వెళ్తున్నాను. శారద వచ్చి తలుపు తట్టింది. వినిపించి కూడా వినపడనట్లు ఊరుకుంది శైలజ. అవును, తన మొహంలో ఉన్న కసి, ద్వేషం, అసహ్యం వాళ్ళు గుర్తుపట్టవచ్చు. శైల, ఏమిటా పిచ్చితనం? శారద వెళ్తుంటే తలుపు తీ, శ్రీధర్ కోపంగా పిలిచాడు. గదిలోపల మంచం మీద పెదవులు గట్టిగా బిగపెట్టి కూర్చున్న శైలజ కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. శ్రీధర్కి తన పేరెత్తితేనే కోపం వస్తుంది. తనేం చేసిందని? టీబీ రావటం తను చేసిన దోషమా? అది భగవంతుడే అన్యాయం చేశాడని తను ఏడుస్తుంటే వీళ్ళు కూడా ఏమిటి? అసలు మగవాళ్ల స్వభావమే అంతేమో. అందంగా ఆరోగ్యంగా ఉంటే అనుభవిస్తారు. అవి పోతే నలిపిన పువ్వుని గిరాటు కొట్టినట్లు అవతల పారేస్తారు. అందుకే ఇందిర మగవాళ్లందర్నీ చెత్త కుండీలు అంటుంది. అసలు ఈ ఆడవాళ్లకి బుద్ధి లేదు. లేకపోతే యుగ యుగాల నుంచి తరతరాలుగా తరక్కుండా వాళ్లల్లో కనిపిస్తున్న ఆకర్షణ ఏమిటి? దగ, మోసం తప్పిస్తే. ఆడది బాధ, అసంతృప్తి తనలో దాచుకుని మగవాడికి తృప్తిని, ఆనందాన్ని ఇస్తుంది. అవి కాస్త ఇచ్చే వరకు నాలుగు కబుర్లు చెప్పి ఆ పైన మొండి చెయ్యి చూపిస్తారు. అసలు ఆడది కూడా మగవాడిలాగానే అదో అనుభూతి కింద ఎందుకు తీసుకుని వదిలేయదు? అందుకే ప్రపంచంలో ఆడదానికి ఇన్ని బాధలు. తన మటుకు తానే ఏమనుకున్నది? శ్రీధర్ని పెళ్లాడగానే నా అంతటి అదృష్టవంతురాలు లేదని మురిసిపోలేదు. అందులో తన తప్పే ఉంది. అమాయకురాలు కాబట్టి అవన్నీ నిజమని నమ్మింది. అదిగో కారు చప్పుడు వినిపిస్తుంది. శైలజ లేచి వచ్చి తలుపు తెరిచి చూసింది. అప్పటికే కారు వెళ్ళిపోయింది. తనకా రోజు ప్రపంచంలో మనిషికి అసలు రోగం అంటూ ఎందుకు వస్తుంది? ఆ సమయంలో శైలజకి ఈ ప్రశ్న ఎవరైనా అడిగితే ఎవరెవరికి మనము అంటే నిజమైన ఆదరణ, అభిమానం ఉందో తెలపటానికి అని టపీమని జవాబిచ్చి ఉండేది. ఒక విధంగా తనకి ఈ టీబీ రావటం చాలా మంచిదే అయింది. లేకపోతే వాళ్ళందరి ఈ స్వభావాలు ఎలా తెలుసుకోవటం? శారద వెళ్ళిపోతుంది. క్రిందటిసారి వచ్చినప్పుడు తను కూడా వెళ్ళింది స్టేషన్కు. బాబుని తను ముద్దాడుతుంటే త్వరగా ఓ పిల్ల పుట్టితే సరి, దగ్గర పెట్టుకోవచ్చు అల్లుణ్ణి నవ్వుతూ అంది శారద. ఎంత సిగ్గేసింది. తనను నవ్వుతూ ఓరగా చూసినప్పుడు శ్రీధర్ తన వంక చూడటంలో గల మెరుపులు తనెలా మర్చిపోగలదు?
ఆ రోజు తనకెవరైనా నువ్వు ఇలాంటి సంతోషాలకు తగవు అని చెప్పి ఉంటే ఎంత బాగుండేది. ఈసరికి శారద, శ్రీధర్ స్టేషన్కు చేరుకుంటారు. టైంకి వెళ్లారు కాబట్టి ట్రైన్ ఈపాటికి ప్లాట్ఫారం మీదకు వచ్చి ఉంటుంది. శారద కంపార్ట్మెంట్లో ఎక్కి మరోసారి నీ ఆరోగ్యం జాగ్రత్తని శ్రీధర్ని హెచ్చరిస్తుంది కాబోలు. అప్పుడు శ్రీధర్ ఏమంటాడు? ఏముంది అనేటందుకు అంతా కర్మ అంటాడేమో, లేక దురదృష్టం అంటాడో. ఒకరోజు తనను అదృష్టంగా మురిసిపోయిన శ్రీధర్ ఈనాడు దురదృష్టం అనుకోవటం ఎవరి కర్మ? అసలు ఇంత వెదపడుతూ తనకి తన చుట్టూ ఉన్న వాళ్ళకి మనశ్శాంతి లేకుండా బ్రతికి ప్రయోజనం? శైలజ నిట్టూర్పు విడుస్తూ అనుకుంది. అవును, తను ఉండి సమస్యగా రూపొందే కంటే అసలు లేకుండా పోవటం మంచిదేమో. ఏం చచ్చిపోతే ఎప్పటికైనా అది జరిగి తీరాల్సిందేగా. చావు అంటే ఈ చైతన్యము, ఈ స్పర్శ ఏమీ లేకుండా మొద్దుపారిపోవడమా? మనిషికి ఆఖరి అనుభవం అన్నమాట. ఇప్పుడు అర్థమవుతుంది. ఇంత తేజోవంతమైన లోకాన్ని, సౌందర్యాన్ని వదులుకుని మనుషులు బలవంతాన తన్ని తాము లేకుండా చేసుకోవాలని ఎందుకు తాపత్రయపడతారు? ఇది వరకు ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నారని తను వింటే వాళ్ళని అసహించుకునేది, బతకడం చేతకాని దద్దమ్మలని తీసిపారేసేది. మరి ఇప్పుడు చచ్చిపోతానని తెలుసుగాని ఎప్పుడో అనుకుంది. కాని ఇంత త్వరలో తనని మృత్యువు అంటుకొని ఉందని ఎలా అనుకుంటుంది? అందం, ఆరోగ్యం పోగొట్టుకుని జీవచ్ఛవంలా బ్రతికే కంటే చచ్చిపోవడం సుఖంగానే తోస్తుంది. మరి తను చచ్చిపోతే శ్రీధర్కు ఏమీ అనిపించదా? తను లేని లోటు అతని జీవితానికి యొక్క లోపంగానే తోచదా? ఏమిటా పిచ్చితనం తనకి? తనిప్పుడు చచ్చిపోతే రేపీపాటికి అతను పెండ్లి కొడుకై పీటల మీద కూర్చోడు. ఏం తక్కువని అతనికి? అందం, ఆరోగ్యం, చదువు, సంస్కారం, పురుషత్వం, మూర్తీభవించిన అదృష్టం. అంతకంటే ఏం కావాలి? శైలజ కండ్లకి దూరంగా ఎక్కడో శ్రీధర్ ఎవర్నో ఆప్యాయంగా దగ్గరకు లాక్కొని జడలో గులాబీ ఉంచుతున్నట్లు, కారులో కూర్చోపెట్టుకుని షికారుకు తీసుకువెళ్తున్నట్లు, ఏదో చీకటి ప్రదేశంలో పచ్చగడ్డి మీద వెల్లకిల్లా పడుకుని గడ్డి పరకలు తెంపి వాటిని ముక్కలు చేస్తూ ఆకాశంలోకి చూస్తూ పక్కనున్న వ్యక్తికి ఏదో చెప్తున్నట్లు అనిపించింది. ఏం చెప్తాడు?
ఆకాశంలో తారాట్లాడుతున్న తెల్లమబ్బులు అతనికి తన్ను గుర్తు చెయ్యవచ్చు. వాటిని చూడటం ఇష్టం లేక పక్కకు తిరిగి కూర్చున్న వ్యక్తితో ఇంకా ఏదైనా మాట్లాడుతుండవచ్చు. తను అసలప్పుడు నామమాత్రంగానైనా గుర్తుండకపోవచ్చు. అబ్బా, ఏమిటి శరీరము ఉడికిపోతుందే! ఈర్ష్య కాదు, ద్వేషం. ఏమిటి? ఏదో జాల ముట్టినట్లు తను దహించుకుపోతున్నట్లు అనిపిస్తుందే. తన గతంలో ఒక స్మృతి తప్ప శ్రీధర్కు ఏమీ కాదనమాట. తనతో అతను గడిపిన ఈ 2 సంవత్సరాలు ఏమీ కావు. తనతో అతను చెప్పినవన్నీ వట్టి మాటలేనా? పైపెచ్చు ఆ వ్యక్తితో శైలతో నేనేం సుఖపడలేదని కూడా చెప్పవచ్చు. అప్పుడు ఆ అమ్మాయికి కూడా టీబీ వస్తే, లేకపోతే అసలు శ్రీధర్కి వస్తే అప్పుడు శారద ఏమంటుందో? అసలు శ్రీధర్ ఆరోగ్యం చెదరదు, అది తనకు దృఢంగా తెలుసు. తను వచ్చిన ఈ 2 సంవత్సరాల్లో అతను సుస్థి పడటం కాదు కదా, కనీసం తలనొప్పి అని కూడా బాధపడలేదు. సాధారణంగా కాస్త ఉన్న వాళ్లకి మందులు అన్నీ ఇన్ని అవసరం అవుతూ ఉంటాయి. ఆరోగ్యం పట్ల అతను చూపించే శ్రద్ధకి తను ఆశ్చర్యపోవడమే కాకుండా ముగ్ధురాలయ్యింది. ప్రపంచంలో దీని తర్వాతనే అన్నీను అనేవాడు. తను ఎప్పుడైనా ఆరోగ్యం గురించి ప్రసంగిస్తే అవును, ఆ మాటలెంత నిజం. ఇప్పుడు అది లేదు కాబట్టి తనకు ఏమీ లేనట్టుగా ఉంది. శైలజ కళ్ళు తిప్పి చెట్ల వైపు చూసింది. వెన్నెల్లో చెట్లు విరగబడి నవ్వుతున్నాయి. గాలికి కదులుతున్న ఆకులు ఎవరో గిలిగింతలు పెట్టినట్లు మెలికలు తిరుగుతున్నాయి. ఎంత బాగుంది ప్రపంచం! ఇంత అందమైన ప్రపంచం తనకేమాత్రం చెందదా? వీటన్నిటికీ తను ఎలా దూరంగా ఉండగలదు? భగవాన్, ఏమిటి దారి? తన బాధ అర్థం చేసుకునేవాళ్లు ప్రపంచంలో ఒక్కళ్ళు కూడా లేరా? అందరికీ ఇప్పుడే ఏదైనా బాధ రాకూడదు. ఒక్కసారి పెద్ద సుడిగాలి వచ్చి ఈ ప్రశాంతతని మాయం చేసి ఈ ఆనందాన్ని చెరిపివేయకూడదు. లేకపోతే ఓ భయంకరమైన భూకంపం వచ్చి అన్నీ పెలపెల విరిగి పడిపోకూడదు. లేకపోతే ఎక్కడైనా ఏమైనా ఖరీదుగల మేడలు వరుసగా నిలబడి తగలపడిపోతుంటే ఫైర్ ఇంజన్లు గనగన చప్పుడు చేస్తూ పరిగెత్తకూడదు. ఏదైనా సరే ఒక విపరీత నష్టం జరిగి అంతా భయంతో బీభత్సంగా కనిపిస్తున్న ప్రపంచాన్ని చూసి ఆహాకారాలు చెయ్యాలి. అలా అయితే తన మనసుకి కాస్త శాంతి కలుగుతుందేమో. ఏమిటి రక్తం ఇలా ఎందుకు వేడెక్కింది? ఏదో బాధ నరనరాల్లో పట్టి పీకుతుంది. దేన్నో నాశనం చెయ్యాలి. ఏదో తెలియని కసి, ద్వేషం, అసహ్యం శైలజను చుట్టుముట్టాయి. లేకపోతే క్రింద కనిపిస్తున్న ఆ తోటలోని చెట్లను పీకి ధ్వంసం చేస్తే? అవును, మొక్కలంటే శ్రీధర్కి ప్రాణం. అవి బార్సారా ప్లాంట్స్. శ్రీధర్ బోల్డెడంతా డబ్బు ఖర్చు చేసి ఎంతో శ్రమపడి బెంగళూరు నుంచి తెప్పించాడు. భద్రంగా తొట్టెల్లో పెంచుతున్నాడు. వాటిని పాడు చేసేస్తే అప్పుడు శ్రీధర్ మొహం ఎలా ఉంటుంది? ఆపుకోలేని కోపం వచ్చినప్పుడు బిగిసిన శరీరంతో పెదవులు గట్టిగా బిగిస్తాడు. తనకేం భయం లేదు. తనని శ్రీధర్ ఏం చేసినా సరే మళ్ళా అతను వచ్చేస్తాడు. ఈ లోపునే వాటిని పాడు చెయ్యాలి. శంభు, రాజు చూడరు. పండుకున్నారులా ఉంది. తను పాడు చేసినట్లు కూడా ఎవరికీ తెలియదు. ఏదో తెలియని ఆవేశంలో గిరుక్కున వెనక్కు తిరిగి సుడిగాలిలా మెట్లు దిగి క్రిందకు రాబోతున్న శైలజ అప్పుడే తిరిగి వచ్చి తల వంచుకుని పరధ్యానంగా మెట్లు ఎక్కుతున్న శ్రీధర్ మీద పడి ఆగబోయి తూలిపోయి క్రింద పడబోయింది. నువ్వింకా నిద్రపోలేదు? క్రింద పడబోయిన శైలజని రెండు చేతులతో గట్టిగా పట్టుకుంటూ అడిగాడు శ్రీధర్. శైలజ పిచ్చిగా అతని కళ్లల్లోకి చూస్తుంది. మొహం నిండా చెమటలు పట్టాయి. ఆయాసంతో ఊగిపోతుంది. నేను నేను శైలజ వాక్యం పూర్తి చేయలేకపోయింది. ఏమిటి నువ్వు? శ్రీధర్ భార్య మొహాన్ని దగ్గరగా తీసుకుని కళ్లల్లోకి వెతుకుతూ పరీక్షగా అన్నాడు. ఎక్కడా చప్పుడు లేకపోతే శైలజ నిద్రపోయిందో లేక మేలు కూర్చొని ఏదైనా చదువుకుంటుంది అనుకున్నాడు తను. ఏమిటిది? శైలజకి మతిపోవటం లేదు కదా. శైలజని అలాగే గట్టిగా పట్టుకుని పైకి తీసుకువచ్చాడు. తన చేతుల్లో నీరసంగా వాలిపోయిన శైలజ ఇంకా అస్పష్టంగా నేను నేను అంటూనే ఉంది. ఏమిటి శైల అది? మంచం మీద కూర్చొని శైలజ తలని తన ఒళ్ళో పెట్టుకుంటూ అడిగాడు. నేను చచ్చిపోతాను హఠాత్తుగా ఏడుస్తున్న శైలజ వెక్కిళ్ల మధ్య అస్పష్టంగా అంది. శైల శ్రీధరికి నోటమాట రాలేదు. ఎలా తని గండం దాటడం? ఏం చేస్తే శైలజకి బాధ పోతుంది? ఇంత సున్నితమైన మనసు అనుకుని ఉంటే అసలు తను డాక్టర్కి చూపించేవాడు కాదు. చూపించటం ఎంత పెద్ద పొరపాటయింది. ఇప్పుడు తను చెయ్యవలసిందేమిటి? కొంచెం సేపైన తర్వాత చెమటకి ముఖాన అతుక్కుపోయిన ముంగుర్లని సవరిస్తూ మృదువుగా శ్రీధర్ ఇలా అన్నాడు. చూడు శైల, నీ జబ్బు తక్కువ, నువ్వు పడే బాధ ఎక్కువ. ఎందుకింత భయం? నీకు ఎన్నిసార్లు చెప్పాను ఆ విషయం నాకు వదిలేయమని. నీకు ఎలా ఉంటే సంతోషంగా ఉంటుందో చెప్పు, అలా చేస్తాను. అసలు ఇది ఒక విధంగా మంచిదే అయ్యింది తెలుసా? మామూలుగానే ఉంటే ఎవరి ఆపేక్ష ఎంతో తెలిసేది కాదు. ఇది ఒక విధంగా నా వ్యక్తిత్వానికి, నీ పట్ల నాకున్న ప్రేమకి విషమ పరీక్ష.
నన్ను పరీక్ష చేయటానికి నీకింతకంటే మంచి సమయం దొరుకుతుందా? అసలు ఈ బాధంతా పడవలసింది నేను. ఇప్పుడు ఏ పరిస్థితుల్లోనూ నేను నిన్ను వదలను తెలుసా? నిన్ను భార్యగా చేసుకోవాలని నేను చేసిన ప్రయత్నాలు, పడ్డ శ్రమ నేను మర్చిపోయాను అనుకున్నావా? అసలు నువ్వింతగా బాధపడవలసిన అగాత్యం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. రేపటి నుంచి నేను ఆఫీస్కు నెల రోజులు సెలవు రాసి ఇస్తున్నాను. ఉదయం నీకు చెప్దామనుకుని మళ్ళా మర్చిపోయాను. ముంబైలో శేఖరం నీకు తెలుసుగా, అతను దీనికి స్పెషలిస్టు. నిన్ను తీసుకుని వచ్చేయమని వ్రాశాడు. వాడు కాకపోతే ఇంకా అక్కడ చాలా మంది ఉంటారు కదా. ఓ 4-5 రోజుల్లో మనం వెళ్దాం. నువ్వు అన్నీ ఊహించుకుని బాధపడి నన్ను బాధ పెడుతున్నావు. నువ్విలా అయిపోతూ ఉంటే నీ మాట అటుంచు, ముందు నేను హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది. కనీసం నా కోసం అయినా నువ్వు ధైర్యంగా ఉండు. ఉంటావు కదూ? శైలజ చేతిగాజుల్ని సవరిస్తూ ఆప్యాయంగా అడిగాడు శ్రీధర్. శైలజ మాట్లాడలేదు. చాలాసేపటి వరకు అతని ఒళ్ళో అలాగే నీరసంగా పండుకొని ఉండిపోయింది. కానీ కొంత ధైర్యం వచ్చింది. నిజంగా తమ అంత బెంగపడవలసిన అవసరం లేదేమో అన్నమాట ప్రకారం ఒంట్లో బాగాలేదని విశ్రాంతి తీసుకోవాలని కోరుతూ సెలవు పెట్టేశాడు శ్రీధర్. ముంబై ప్రయాణానికి శైలజ మొదట్లో ఒప్పుకోలేదు. ఊరు వాతావరణం మారినంత మాత్రాన ఉన్న రోగం ఎక్కడికి పోతుంది? పైపెచ్చు కొత్త చోటు, మరింత ఇబ్బంది అనిపించవచ్చు. కానీ శైలజ అభిప్రాయంతో తనకు పని లేనట్లు శ్రీధర్ ప్రయాణమయ్యాడు. దిగులుగా విచారంగా శైలజ శ్రీధర్తో బయలుదేరింది. ఎర్రగా పొట్టిగా కొంచెం దృఢంగా ఉండే శేఖరం డాక్టర్ కంటే రైతే చాలా బాగుండేవాడు అనుకుంది. శైలజ వాళ్ళు వస్తున్నారని కారు తీసుకుని భార్యతో స్టేషన్కొచ్చాడు శేఖరం. రైలు దిగారో లేదో ఏరోయ్ లావెక్కావే తో మొదలైన కుశల ప్రశ్నల నుంచి ముంబైలో ప్రస్తుతం జరుగుతున్న మ్యాచెస్ వరకు శేఖరం ఆపకుండా మాట్లాడేస్తున్నాడు. అబ్బా, ఇంత వాక్చాతుర్యం గల డాక్టర్ని రోగులు ఎలా భరిస్తున్నారో పాపం. శేఖరం భార్య అతనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. కొంచెం చామన ఛాయ రంగులో, కాస్తంత బొట్టుతో, కలగల ముఖంతో సదా నవ్వుతున్నట్లున్న సరోజని చూసేసరికి శైలజకు హాయి అనిపించింది. ఆడంబరం లేని ఆప్యాయత చూపించే సరోజ అంటే శైలజకి మరుక్షణంలోనే ఇష్టం ఏర్పడిపోయింది. కొత్త మనుషులు, కొత్త వాతావరణం ఎలా ఉంటుందో అని దిగులు పడుతున్న శైలజ సరోజ మనస్తత్వము, ఇండ్లు, పరిసరాలు చూసి మనసు మార్చుకోవలసి వచ్చింది. చాలా కాలం నుంచి పరిచయం ఉండి అన్నీ తెలిసిన ఆప్తురాలిలా అడుగుతుంది సరోజ. వాళ్ళిద్దరినీ ఇంట్లో దింపేసి శేఖరం, శ్రీధరం వెంటనే బయటకు వెళ్లిపోయారు. చుట్టూ చైతన్యవంతమైన వాతావరణం, ప్రశాంతత నింపుకున్న అందమైన ఇండ్లు. ఎంత బాగుంది! గట్టిగా గాలి పీలుస్తూ హుషారుగా అనుకుంది శైలజ. క్షణంసేపు తన జబ్బు మాట మర్చిపోయి ఆ రాత్రేం జరగలేదు. మర్నాడు హాస్పిటల్కు తీసుకువెళ్లి దాదాపు గంటన్నర పరీక్ష చేసి, ఇదిగో శ్రీధర్ ఇలారా, ఎవర్రా నీకు టీబీ అని చెప్పింది? అసలు నువ్వు డాక్టర్కేనా చూపించింది? బిగ్గరగా శ్రీధర్ని పిలుస్తూ అన్నాడు శేఖరం. అంతవరకు దిగులు నింపుకున్న కళ్లతో శూన్యంలోకి చూస్తూ చలనం లేకుండా బొమ్మలా కూర్చున్న శైలజ చురుగ్గా కళ్ళు తిప్పి శేఖరం వైపు చూసింది. అదే సమయంలో లోపలికి వస్తున్న శ్రీధర్ కూడా అలాగే చూశాడు. అదేమిటి శేఖరం? ఏదో చెప్పబోతున్న శ్రీధర్ని మధ్యలోనే ఆపేసిన శేఖరం విసుక్కుంటున్నట్లు మొహం పెట్టి, నీ మొహం, అనవసరంగా కంగారు పెట్టడం, మనుషుల్ని విసిగించటం చిన్నప్పటి నుంచి నీకు అలవాటేగా, ఎవరికి నువ్వు చూపించింది అన్నాడు. డాక్టర్ సహజానంద. ఆయన్ని నువ్వు ఎరుగున్నావుగా, అలా చెప్పు. నీకు ఆ ముసలైన తప్పితే ఇంకొకరు దొరకలే. టీబీ లేదు ఏమో, ఎంతసేపు చూసినా అలసట నీరసం తప్ప నాకేం కనిపించటం లేదు. కావాలంటే నాకు తెలిసినైనా ఫారెన్ రిటర్న్ ఉన్నాడు, తీసుకొచ్చి చూపిస్తాను. వాష్ బేసిన్లో చేతులు కడుక్కుంటున్న శేఖరం శైలజ శ్రీధర్ల వైపు వీపు పెట్టి నిలబడ్డాడు. శ్రీధర్కి ఆశ్చర్యంతో నోటమాట రాలేదు. శైలజ మొహంలో ఒక్కసారి 1000 కాంతి పుంజాలు వెలిగినట్లయింది. కాని మరో 10 నిమిషాల్లో క్రమంగా ఆ కాంతి ఆరిపోయింది. ఏమో శేఖరం పొరబడుతున్నాడేమో, లేని రోగాన్ని ఉందని చెప్పవలసిన అవసరం సహజానందకి ఏమొచ్చింది? ఒకసారి ఆయనకి కూడా చూపిస్తాను, అనుమానం తీరుతుంది. శైలజ మొహంలో క్రమంగా ఆగిపోతున్న కాంతిని చూస్తూ అన్నాడు శేఖరం. శ్రీధర్ మొహమాటానికి వద్దన్నాడు. శైలజ విని విననట్లు ఊరుకుంది. శేఖరం వెళ్లి ఆయన్ని తీసుకొచ్చాడు. అవి ఇవి పెట్టి అరగంట కూడా పరీక్ష చెయ్యకుండానే ఆయన ఏమీ లేదని, చాలా నీరసంగానే కాక ఏదో ఎప్పుడు అశాంతితో బాధపడుతున్నట్లుందని ఏవో 2 టానిక్లు రాసిచ్చి వెళ్లిపోయాడు. అంతా కలిసి ఇంటికి వచ్చారు.
బావుంది, చాలా బావుంది. జబ్బు లేకుండానే మందులు తిన్నదనమాట మా మరదలు. సరోజ హుషారుగా చప్పట్లు చెరుస్తూ నవ్వుతూ అంది. శైలజ చిరునవ్వు నవ్వింది. చాలా రోజుల తర్వాత భార్య మొహంలో మామూలు చిరునవ్వు చూసిన శ్రీధర్ హృదయం తేలికపడింది. మరుక్షణంలో ప్రపంచమంతా అందంగా, తేలికగా, సంతోషంగా నవ్వుతున్నట్లు తోచింది అతనికి. శైలజ మొహంలో ఆ ఒక్క చిరునవ్వు లేకపోయేసరికి తన మనసంతా బరువుగా అనిపించింది. ఎందుకో అనుకున్నాడు. శ్రీధర్ సెలవు ఇట్టే అయిపోయింది. అసలు జబ్బు ఏమీ లేకుండా మందులు తినటం వల్ల శరీరం కొంచెంగా దెబ్బతిందని, అది మామూలు స్థితికి రావాలంటే మళ్లీ మందులు తినాలని శేఖరం రోజు శ్రద్ధగా ఏవో మందులు తినిపించాడు. శేఖరం మీద అమితమైన గురి ఏర్పడ్డ శైలజ అతని మాటని తూచా తప్పకుండా ఆచరిస్తుంది. ఇది వరకు మందు తినిపించాలంటే తను పడే అవస్థ గుర్తుకు వచ్చిన శ్రీధర్ చిరునవ్వుతో ఇప్పుడు శ్రద్ధగా గుర్తు పెట్టుకుని మరీ తింటున్న శైలజ వైపు అలా చూస్తూ కూర్చుండిపోయేవాడు. ఏం నవ్వక్కర్లేదు, అసలు ఏ జబ్బు లేకుండా మందు తినమంటే ఎవరు తింటారేంటి? ఏదో ఉందని తను ఏదో అయిపోతుందని బాధపడి అనవసరంగా శ్రీధర్ని పెట్టిన అవస్థలు జ్ఞాపకం వచ్చిన శైలజ సిగ్గుతో మొహం కందిపోగా తల దించేసుకుని కోపగించుకున్నట్లుగా అనేది. చీచి, తనెంత అసహ్యంగా ప్రవర్తించింది. అసలు ఈ సహనం, ఈ ప్రశాంతత అప్పుడు ఏమైనాయి? అలవాటుకు విరుద్ధంగా చీటికి మాటికి పోట్లాడటం, శ్రీధర్లో తప్పులు వెతకడం. ఛీ, శ్రీధర్ కాబట్టి సరిపోయింది. ఇంకొకరైతే తను ఎన్ని విధాలుగా ఎన్ని మాటలన్నది, ఎందుకంత అసహ్యంగా ప్రవర్తించింది తను? పశ్చాత్తాపంతో శైలజ కళ్ళు తడి అయినాయి. శైల, ఇలా రా, ఏమిటిది? మొహంలో అంతలో మళ్లీ భావాలు రంగులు మారిపోతున్న శైలజని చెయ్యి పట్టి దగ్గరకు తీసుకుంటూ, ఏమిటిది? మళ్ళీ ఏమైంది? నేనేమీ అనలేదు కదా? భార్య కళ్ళల్లోకి పరిశీలనగా చూస్తూ ఆర్ద్రత నిండిన స్వరంతో అన్నాడు. క్షణంసేపు శ్రీధర్ కళ్ళల్లోకి లోతుగా చూసిన ఆమె నెమ్మదిగా కళ్ళు దించేసుకుంటూ, మీరు నన్ను క్షమించాలి అంది. ఓహో, అదా, ఎందుకండి? ఏం తప్పు చేశారని? వంగి ఆమె నుదురు మీద ముద్దు పెట్టుకోబోతున్న శ్రీధర్ శైల అన్న సరోజ పిలుపుతో చటుక్కున ఆగిపోయి ఆమె చెయ్యి వదిలేశాడు. వస్తున్నా శ్రీధర్ వైపు చూసి నవ్వి శైలజ వెళ్లిపోయింది. సెలవు అయిపోయింది. శ్రీధర్ తిరిగి ఆఫీస్లో జాయిన్ అవ్వాల్సిన రోజు దగ్గరికి వచ్చింది. దిగులుగా, బరువుగా, ఏదో పోగొట్టుకున్నట్లు, ప్రపంచం నాకు సంబంధించదు అన్నట్లు వచ్చిన శైలజ ఆరోగ్యం పొందడమే కాకుండా మనసంతా ఆనందం నింపుకొని తన దర్శన మాత్రంతో పరిసరాల్ని సుందరమయంగా చేయగలనని టీవీతో తిరుగు ప్రయాణానికి సిద్ధమైంది. వెళ్లిపోతున్న దంపతులకి వీడుకోలు చెప్పటానికి స్టేషన్కు సరోజా, శేఖర్ వచ్చారు. తమ జీవితాలకి మళ్ళా వెలుగు, ఆనందం ఇచ్చినా ఈ ఇద్దరిని వదిలి వెళ్లటం శైలజ, శ్రీధర్లకి బాధగానే ఉంది. ఇంకా కొద్దిసేపట్లో ట్రైన్ కదలబోతుండగా శ్రీధర్ శేఖర్ని ఆప్యాయంగా కౌగలించుకుంటూ ఆ జన్మాంతం కృతజ్ఞుణ్ణిరా అన్నాడు. ఏడిసావు, వెళ్ళగానే ఉత్తరం రాయ్. ఏదో ఈ రూపేణా వచ్చావు కాని నీ ఎత్తుదనం పోస్తే మటుకు ఆ ఆఫీసు కాయిదాలు వదులుకొని వస్తావా నువ్వు? నేను ఈ విషయంలో శైలజకు కృతజ్ఞత చెప్పుకోవాలి. ప్రియమిత్రుడు వెళ్ళిపోతున్నాడంటే అతనికి బాధగానే ఉంది. మళ్ళీ తను రోగులు, డిస్పెన్సరీ, మామూలు జీవితం. నిట్టూర్పు విడుస్తూ అనుకున్నాడు శేఖరం. సరిగ్గా ట్రైన్ కదలబోతుండగా హఠాత్తుగా హ్యాండ్ బ్యాగ్ తెరిచి సరోజ ఓ ఉత్తరాన్ని శైలజ చేతిలో పెడుతూ, ఇది చదివి నువ్వు పొందిన అనుభవాన్ని వెంటనే వెళ్ళగానే ఉత్తరం రాయ్ అంది. ఏమిటిది తెల్లబోతూ అడిగింది శైలజ. చదువుతావుగా సరోజ అంటుండగానే అప్పటికే కదిలిన ట్రైను పరుగు అందుకోబోతుంది. హడావుడిగా దిగేశారు శేఖర్, సరోజ. ట్రైన్ వేగం అందుకుని పరుగు ప్రారంభించింది. ఏమిటిది? భార్య పక్కన కూర్చొని ఆసక్తిగా అడిగాడు శ్రీధర్. ఉత్తరం. ఏమిటిది? సరోజ వ్రాతలా ఉందే. అవునా, చదవనా? శైలజ చదవటం ప్రారంభించింది. శైలజ, మన్నించాలి, అయినా చెప్పక తప్పదు. ముందు ముందు మీరు మళ్ళీ బాధపడతారేమోననే భయంతో ఇలా చేస్తున్నాం. ఉన్న విషయాన్ని సింపుల్గా ప్లెయిన్గా చెప్పేస్తాను. మీరు మీ ఊరు వెళ్ళిన తర్వాత డాక్టర్ సహజానందం దగ్గరికి వెళ్ళి ఆయనతో పోట్లాట పెట్టుకుంటారు ఏమో అని భయమే లేకపోతే నేనిప్పుడు ఈ ఉత్తరం రాయవలసిన పనే లేకపోయేది. మిమ్మల్ని ఎలా హెచ్చరించాలో, ఓ విధంగా ఉన్న విషయం ఎలా చెప్పాలో తెలియక తికమకపడి చివరికి ఈ నిర్ణయానికి వచ్చాం. శైల, కంగారు పడకుండా ఉత్తరం చివరిదాకా చదువు. డాక్టర్ సహజానందం చెప్పింది నిజం. కానీ నువ్వు తిన్న మందుల వల్ల మరి దేని వల్లో అది చాలా భాగం తగ్గిపోయింది. అందులో మీరు చాలా లేతలో కనుక్కున్నారు. ఇంకా కొద్ది ఛాయలు మాత్రం ఉన్నాయి. జబ్బు ఉందని చెప్పిన దానికంటే లేదనే నమ్మకం నీలో కలిగిస్తే చాలా త్వరలో ఆ కాస్త కూడా నయం చేయవచ్చుననే నిర్ణయానికి వచ్చిన శేఖరం అలా చెప్పాడు. ఫారిన్ రిటర్న్ డాక్టర్కి ముందే ఉన్నదంతా చెప్పి జబ్బు విషయం అసలు లేదని చెప్పమని చెప్పే తీసుకువచ్చాడు శేఖరం.
అంతవరకు చదివిన శైలజ ఆ పైన చదవలేకపోయింది. మనిషి ఆయాసంతో ఊగిపోతుంది. చేతులు వణుకుతున్నాయి. మొహమంతా చెమటలు పట్టాయి. అరే శాంతం చదువు, ఏమిటిది? అంతవరకు ఆశ్చర్యంగా వింటున్న శ్రీధర్ శైలజ చేతిలో ఉత్తరాన్ని తీసుకుని తను చదవసాగాడు. నీది చాలా సున్నిత స్వభావం. బాధకు తట్టుకోవటం అటుంచి నీ ఊహాలోకంలో అసలు విశ్రాంతి లేకుండా చేసుకుంటావు. శేఖరం నీకు ఏ జబ్బు లేదని చెప్తూనే నీ చేత తినిపించిన ఆ మందులన్నీ జబ్బువే. అతని ఫలితం ఫలించింది. మొన్న మళ్లీ పరీక్ష చేసినప్పుడు ఆ ఛాయలు కూడా కనిపించలేదు. వెళ్ళగానే డాక్టర్ సహజానందంతో నువ్వు తగాదా పెట్టుకోవలసిన పని లేదు. కావాలంటే నీ అనుమానం తీరటానికి ఓసారి పరీక్ష చేయించుకో, అంతే. ఉన్న విషయం చెప్పకపోతే మళ్ళీ ఎప్పటికైనా ఏదైనా బాధ కలగవచ్చు, నువ్వు అపార్థం చేసుకోవచ్చు అని ఇలా తెలియజేస్తున్నాను. శ్రీధర్కి కూడా ఇది చూపించు. మమ్మల్ని ఇద్దరినీ అర్థం చేసుకుంటావని మాకు గట్టి నమ్మకం ఉంది. ఉంటాను, నీ సరోజ. హఠాత్తుగా నీరసపడిపోయిన శైలజ శ్రీధర్ మాటలతో బుజ్జగింపులతో మళ్లీ తేరుకుంది. ఉత్తరం మళ్లీ 2-3 సార్లు చదువుకుంది. నిజం, శేఖరం అలా చెయ్యకపోతే తను మాట వినేదా, మందు తినేదా? తనని గురించి, తను పడుతున్న బాధని గురించి శ్రీధర్ శేఖరానికి చెప్పి ఉండవచ్చు. ఏదైనా తనకు ఆ జబ్బు నయమైపోయింది. అది కావాల్సింది. శైలజ కళ్ళు క్రమంగా కాంతివంతమైనాయి. తన ఒళ్ళో మొహం దాచుకున్న భార్య జుట్టుని ఆప్యాయంగా సవరిస్తూ శ్రీధర్ ఇలా అన్నాడు. చూడు శైల, అదొక పీడకల అని మర్చిపో. ఏదైనా అది మనము దాటి వచ్చేశాం. ఇంకా భయం దేనికి? చూడు, నీకు ఏదైనా అనుమానం? లేదు లేదు, నాకసలు అనుమానమే లేదు. మీరు నన్ను క్షమించండి. తనకి ఉన్నా పర్వాలేదు. ఇంతకంటే 1000 రెట్లు ఎక్కువ జబ్బు వచ్చినా తను బాధపడవలసిన పని లేదు. తన గాజుల్ని సున్నితంగా కదిలిస్తున్న ఆ బలమైన చేతులు ఎప్పుడూ తన కూడా ఉండి తన అండగా ఉండగా భయం దేనికి? తను దేనికి భయపడాలి? తన పక్కన శ్రీధర్ ఉండగా అసలు తనకు సమస్య దేనికి? అతన్ని నమ్మి నిశ్చింతగా కళ్ళు మూసుకుని జీవిత మార్గాన నడవవచ్చు. దారిలో రాళ్ళు రప్పలుంటే అతనే తప్పిస్తాడు. ఆ నమ్మకము విశ్వాసము ఇప్పుడు ఏర్పడినాయి. ఎంత హాయిగా ఉంది. శ్రీధర్ చేతిని తీసుకుని తన మొహానికి ఆనిచ్చుకుంటూ తృప్తిగా నిట్టూరుస్తూ అనుకుంది ఆమె.
ఆమెని దగ్గరకు లాక్కున్న శ్రీధర్ కిటికీలోంచి పరిగెత్తే చెట్ల వంక, కొండల వంక చూస్తుండిపోయాడు. భర్త తనని అలా దగ్గరకు తీసుకోవటంలో ఉద్రేకం కాని తొందర కాని ఏదో లేని ఆత్మీయత, ప్రశాంతత, ఒక విధమైన హాయిని పొందుతున్నట్లు అనుభవం పొందిన శైలజ, చాలు చాలు భగవాన్, నాకీ అదృష్టం చాలు, ఇంతకు తప్ప నేనేం కోరను, కానీ నా నుంచి ఇది మటుకు దూరం చెయ్యొద్దు అనుకుంది. అలా ఎన్నో అనుభవాల్ని, ఎన్నో రకాల మనుషుల్ని మోసుకుపోతున్న రైలు అవేం తనకు తెలియవన్నట్లు మరింత వేగంతో పరుగు తీయటం ప్రారంభించింది.